జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది తెలియజేశాం. అలాగే జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తున్నాయో కూడా మేము ముందుంచడం జరిగింది. వరుస పెట్టి విజయవాడ దాకా వచ్చాం. ఇప్పుడు గుంటూరు అలాగే నర్సరావుపేట పార్లమెంటు నియోజకవర్గాల్ని మేము మీ ముందు ఉంచబోతున్నాము. గుంటూరు తీసుకున్నట్లయితే పెమ్మసాని చంద్రశేఖరు ఎంపీ అభ్యర్థి టీడీపీ, వీరు 1,25,000 నుంచి 1,50,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే తాడికొండ చూసినట్లయితే తెనాలి శ్రవణ్ కుమార్ గారు టీడీపీ 18,000 నుంచి 20,000 మెజారిటీతో గెలవబోతున్నారనేది మాకున్న సమాచారం. అలాగే మంగళగిరి నారా లోకేష్ టీడీపీ 28,000 నుంచి 30,000 వరకు వీరికి మెజారిటీ వస్తుందంటున్నారు. అలాగే పొన్నూరు డోలపాల నరేంద్ర కుమార్ టీడీపీ 20,000 నుంచి 23,000 వరకు మెజారిటీ వస్తుందంటున్నారు. అలాగే తెనాలి నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ నుంచి 23,000 నుంచి 25,000 వరకు వీరు ఇక్కడ మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే పత్తిపాడు బోర్ల రామాంజనేయులు గారు టీడీపీ 20,000 నుంచి 22,000 వరకు వీరికి మెజారిటీ వస్తుందంటున్నారు. అలాగే గుంటూరు వెస్ట్ విడదల రజని టీడీపీ 8,000 నుంచి వైసీపీ 8,000 నుంచి 12,000 వరకు వీరికి మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజార్ టీడీపీ వీరు 17 నుంచి 20,000 వరకు మెజారిటీ వస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి గుంటూరు యొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంటుని టీడీపీ గెలుచుకుంటుంది. అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలు వచ్చేటప్పటికి 5 నియోజకవర్గాల్లో టీడీపీ గెలుస్తుంది. జనసేన పార్టీ ఒక నియోజకవర్గంలోని, వైసీపీ ఒక నియోజకవర్గంలోని గెలవబోతున్నది అనేది మాకున్న సమాచారం. లేకపోతే నరసరావుపేట వెళ్తున్నాము. నరసరావుపేట వచ్చేటప్పటికి టీడీపీ అభ్యర్థి ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు వీరు 85,000 నుంచి 95,000 వరకు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే పెదకూరుపాడు నంబూరి శంకర్రావు గారు వైసీపీ 6,000 నుంచి 8,000 వరకు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు గారు టీడీపీ 15 నుంచి 18,000 వరకు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే నర్సరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి వైసీపీ 10,000 నుంచి 12,000 వరకు మెజారిటీ వస్తుంది తెలుస్తుంది. అలాగే సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ గారు టీడీపీ 13,000 నుంచి 15,000 మెజారిటీ వస్తుంది తెలుస్తుంది. అలాగే వినుకొండ బొల్లా బ్రహ్మనాయుడు గారు వైసీపీ 8,000 నుంచి 10,000 వరకు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే గురజాల why Srinivas గారు టీడీపీ 12,000 నుంచి 15,000 మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. మాచర్ల జూలకంటి బ్రహ్మారెడ్డి టీడీపీ వారు 6,000 నుంచి 8,000 మెజారిటీతో గెలవబోతున్నారని ఇక్కడ మాకున్నటువంటి సమాచారం. ఈ సమాచారం ప్రకారంగా నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గంలో టీడీపీ 4, వైసీపీ 3 గెలవబోతున్నాయి ఇక్కడ. ఇది మాకున్నటువంటి సమాచారం. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. నా యొక్క రిపోర్ట్ని నేను ఎంతో సేకరించి ఇవి అందరికీ అందివ్వాలనేటువంటి ఉద్దేశంతో నా వంతు నేను ప్రయత్నం చేసి ఈ రిపోర్ట్ మీ ముందు ఉంచుతున్నాను. ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. దయచేసి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.